శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. మద్గురు పాదపద్మములకు ద్వాదశ నమస్కారములు చేస్తూ గురువుగారు పరిపూర్ణ రాజయోగ తత్వబోధిని అను గ్రంథములో లయ పంచీకరణ ఒకటవ పద్ధతిని గురించి మనము ఇదివరకు తెలుసుకున్నాము. అందులో ఈ యొక్క సృష్టి యొక్క లయ పద్ధతి విధానం గురించి మనము తెలుసుకున్నాము. మరి ఆ విధంగానే మరి లయ పంచీకరణ రెండవ పద్ధతి ద్వారా మనకు ఇక్కడ ఏ సమిష్టి ఇంద్రియాలు అయితే ఉన్నావో అంతఃకరణం అనేటువంటి జ్ఞానము అది వెష్టి నాలుగు రూపములుగా మార్పు చెందుతుంది అని మనం తెలుసుకున్నాము కదా సాంఖ్యము లోపట. ఆ విధంగానే వ్యానము అది సమిష్టి ప్రాణముగా ఉన్నది, వెష్టి ప్రాణములుగా నాలుగు రూపములుగా మార్పు చెందినది. మరి ఆ విధంగానే సక్షేంద్రియం అనేటువంటిది మరి వెష్టి నాలుగు రూపములుగా మార్పు చెందినది. రసేంద్రియం అనేటువంటిది సమిష్టింద్రియము అది నాలుగు వెష్టి రూపములుగా మార్పు చెందింది. గుదేంద్రియం అనేటువంటిది మరి అది కూడా నాలుగు రూపములుగా వెష్టి రూపముగా మన లోపల 24 20 తత్వములుగా వెష్టి ఇంద్రియములు మార్పు చెంది సమిష్టి ఇంద్రియములు 5 అనేటువంటి వాటితో వ్యవహారం చేయుచున్నటువంటి మన శరీరములో అంతఃకరణ లోపట ఏవో సమిష్టి ఇంద్రియాలు అయితే ఉన్నావో మరి అవి మరి లయ పంచీకరణ అనేటువంటిది శరీరం నుండి ఏ ప్రాణమైతే మనం తెలుసుకున్నామో, ఏ ప్రాణము అంటే వ్యానం అనేటువంటిదే నిజమైనటువంటి ప్రాణము. కాబట్టి వ్యానము ఎప్పుడు శరీరము నుండి అది తప్పుకుంటుందో మరి దాని అందు ఉన్నటువంటి ఈ యొక్క జ్ఞానము, వ్యానము, మరి సక్షేంద్రియం అనేటువంటిది, రసేంద్రియం అనేటువంటిది, గంధేంద్రియం అనేటువంటిది ఇది కూడా ఆ గుర్తులన్నీ కూడా ఆ జ్ఞానం అనేటువంటి దాని అందు వచ్చి చేరుతాయి. మరి ఎప్పుడైతే ఆ సమానం అనేటువంటిది మన శరీరము నుండి అది కదులుతుందో, అప్పుడే ఆ శరీరం అనేటువంటిది ఎప్పుడైతే కదులుతుందో అప్పుడు సమానం అనేటువంటిది కదులుతుంది. ఆ సమానము కింద ఉన్నటువంటి అపానం వచ్చి సమానంలో చేరుతుంది. ఆ సమానం అనేటువంటిది మరి అది ప్రాణంలో చేరుతుంది, ప్రాణము అపానము ఉదానములో చేరుతుంది. ఉదానం అనేటువంటిది అది మరి నేత్రస్థానము నుండి అది బయలు ఆ వ్యాన స్వరూపము ద్వారా వ్యానము అనేటువంటిది అది నేత్రస్థానము నుండి బయలు వెడులుతుంది అని చెప్పి మనము ఒకటవ పద్ధతిలో నేర్చుకున్నాము. మరి ఇప్పుడు ఈ యొక్క సమిష్టి ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి ఎలా మన లోపట మరి ఆ అశాంత కాలం అప్పుడు ప్రాణము పోయేటప్పుడు ఎలా అవి బయటికి వెళ్ళిపోతాయో దాని గురించి మనకు తెలియజేస్తున్నాడు గురువుగారు. కాబట్టి మనలో ప్రాణము ఉంటేనే ఇది శివము, అది పోతే శివము అని మనం తెలుసుకున్నాము కదా. మరి ఆ విధంగానే పోయే ప్రాణము పోయే సమయాన ఇంద్రియాల పటుత్వము తప్పుట వలన, ఏ జ్ఞానమునకు స్పర్శ తన్మాత్ర చేరుట వలన మనస్సాయను అవసాన కాలమున స్పర్శ తన్మాత్ర విడిపోగా మరి మనస్సు లయమగును, రూపతన్మాత్ర విడిపోగా బుద్ధి లయమగును, రసతన్మాత్ర విడిపోవా చిత్తము లయమగును, గంధతన్మాత్ర విడిపోగా మరి అహంకారం అనేటువంటిది లయమగుతుంది. మరి ఏమేమి ఉంటుంది అప్పుడు అంటే శబ్ద తన్మాత్ర వలన ఏర్పడిన జ్ఞానము మాత్రము నిలుస్తుంది. అంటే ఈ జ్ఞానము లోపటికి ఈ జ్ఞానం నుండి ఎట్లయితే పరిణామం చెందినయో ఈ జ్ఞానమునకు శబ్ద తన్మాత్రకు స్పర్శ తన్మాత్ర చేరి మనస్సాయే, రూపతన్మాత్ర చేరి బుద్ధి కలిగే, మరి ఇక్కడ రసతన్మాత్ర చేరి చిత్తమాయే, గంధ తన్మాత్ర చేరి గంధమాయే, గ్రాణమాయ అని చెప్పుకున్నాము కదా మనము, ఇక్కడ అహంకారమాయ అని చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే అది ఒక్కొక్కటి దేని అందైతే అవి ఉత్పత్తి అయినాయో మళ్ళీ దాని అందు అవి లయమవుతాయి. కాబట్టి మరి ఈ నాలుగు కూడా దేని అందు లయమవుతాయి అంటే ఆ జ్ఞానం యందు లయమవుతాయి. కాబట్టి మరి మిగులుతుంది, ఏం మిగులుతుంది అంటే ఆ జ్ఞానము మిగులుతుంది. మరి అట్లే మరి సమిష్టి మనం ప్రాణంలో చూసినట్లయితే సమిష్టి ప్రాణం ఏది ఇక్కడ అంటే ఆ వ్యానము. కాబట్టి ఈ వ్యానమునకు శబ్ద తన్మాత్ర చేయడం వలన ఏర్పడిన సమానం ఏదైతే ఉన్నదో ఆ తన్మాత్ర విడిపోవడం వలన ఆ సమానం అనేటువంటిది ఏంలో కలిసిపోతుంది అంటే వ్యానములో కలిసిపోతుంది. మరి రూపతన్మాత్ర విడిపోవడం వలన ఉదానం ఎలా కలుస్తుంది అంటే అది కూడా వ్యానం లోపట్నే లయమవుతుంది. రసతన్మాత్ర విడిపోవడం వలన ఏది మరి లయమవుతుంది, ఎలా ప్రాణం అనేటువంటిది అది కూడా వ్యానం లోపట్నే లయమవుతుంది. కాబట్టి గంధతన్మాత్ర విడిపోవటం వలన అపానము లయమగును, అదెలా కలిసిపోతుంది అంటే అది కూడా వ్యానము లోపట్నే లయమవుతుంది. కాబట్టి స్పర్శతన్మాత్ర వలన ఏర్పడిన వ్యానము మాత్రము నిలుస్తుంది. అక్కడ అంతఃకరణల జ్ఞానం మిగులుతుంది, ఇక్కడ వ్యానం అనేటువంటిది మిగులుతుంది.
మరి ఇక రూపతన్మాత్ర చే ఏర్పడిన చక్షువునకు శబ్ద తన్మాత్ర చేరిక వలన ఏర్పడిన శ్రోత్రము, స్పర్శ తన్మాత్ర చేర్పడిన త్వక్కు, రస తన్మాత్ర చేర్పడిన జిహ్వ, గంధ తన్మాత్ర చేర్పడిన గ్రాణము వాటి తన్మాత్రలు విడిపోవటం వలన శ్రోత్రము, త్వక్కు, జిహ్వ, గ్రాణము లయమై మరి చక్షేంద్రియం మాత్రము నిలుస్తుంది. ఈ జ్ఞానేంద్రియములలో చక్షు మాత్రము నిలుస్తుంది. మరి అదేవిధంగా రసతన్మాత్ర చే ఏర్పడిన రసేంద్రియమునకు శబ్ద తన్మాత్ర వలన శబ్దేంద్రియము, స్పర్శ తన్మాత్ర వలన ఏర్పడిన రూపేంద్రియము, గంధ తన్మాత్ర చే ఏర్పడిన గంధేంద్రియములకు చెందిన తన్మాత్రలు విడిపోవటం వలన శబ్దేంద్రియము, స్పర్శేంద్రియము, రూపేంద్రియము, గంధేంద్రియము లయమయ్యి రసేంద్రియము మాత్రము నిలుస్తుంది. మరి చివరకు గంధ తన్మాత్ర చే ఏర్పడిన గుదమునకు శబ్ద తన్మాత్ర వలన అయిన వ్యాక్కు, స్పర్శ తన్మాత్ర వలన అయిన పాణి, రూపతన్మాత్ర వలన అయిన పాదము, రస తన్మాత్ర వలన ఏర్పడిన గుహ్యము ఆయా తన్మాత్రల విడిపోవటం వలన వాక్కు, పాణి, పాదము, గుహ్యము లయమయి మరి గుదేంద్రియం అనేటువంటిది ఆ గుదస్థానం యందు నిలుస్తుంది. ఇప్పుడు ఏం నిలిచినాయి ఇక్కడ మనకు అంటే గుదేంద్రియము, రసేంద్రియము, సక్షేంద్రియము, వ్యానేంద్రియము, జ్ఞానము అనేటువంటివి సమిష్టి ఐదు ఇంద్రియములు మాత్రము నిలుస్తున్నవి. మరి ఇవి ఎక్కడ దేని ఎందు లయం, ఇవి కూడా ఎట్లా లయమవుతాయి అంటే జీవుడు తన కర్మానుసారము ఆగామి కర్మను మూట కట్టుకొని ఆ గుర్తులన్నిటితో అతడు అంతఃకరణ స్వరూపమైన జ్ఞానమందు లయమగును. ఈ జ్ఞానము వ్యానమందు, ఈ జ్ఞానము మరి వ్యానమందు అంటే అందుకొరకు వ్యానమే గుర్తెరిగేటువంటి శరీరం అని చెప్పుకున్నాము కదా. మరి వచ్చినటువంటి ఆ గుర్తులన్నీ ఆ జ్ఞానం అనేటువంటి అంతఃకరణ అనేటువంటి ఆ జ్ఞానం అనేటువంటిది అదే మరి అదే ఆత్మస్వరూపం కాబట్టి ఆ గుర్తు అనేటువంటిది వాడు వాహనం ఏది ఇక్కడ అంటే వ్యానము. కాబట్టి వ్యాహనమందు ఆసీనుడవుతాడు కనుక ఆ వ్యానం యందు అతడు లయమవుతాడు. కాబట్టి ఆ వ్యానము దేని యందు అంటే చక్షువునందు, అది చక్షువు రసేంద్రియమునందు, రసేంద్రియము గుదేంద్రియము యందు లయమగును. కాబట్టి సత్కర్మాచరణ పరులు ముఖద్వారము నుండి అందుకు భిన్నులైనటువంటి జీవులు గుదము నుండి బయలువెడుదురు. అంటే సత్కర్మాచరణ సంపన్నులైనటువంటివి సత్కర్మ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సత్వగుణ సంపన్నచారులైనటువంటి వాళ్ళు ముఖద్వారము నుండి ఈ శరీరం నుండి బయటికి వెళ్తుంది అది ఆ వ్యానం అనేటువంటిది. మరి దానికి భిన్నులైనటువంటి వాళ్ళు సుకర్మ దుష్కర్మ, సుకర్మ చేసినటువంటి వాళ్ళు ముఖద్వారము నుండి, దుష్కర్మ చేసినటువంటి వాళ్ళు గుదస్థానము నుండి వాళ్ళు బయటికి వెళ్తారు. సరే, బయటికి వెళ్ళినటువంటిది ఆ గంధతన్మాత్ర అది మరణదేహ రూపముగా మారును. ఆ పోయినటువంటిది ఏదైతే ఉన్నదో అదే మరణదేహము, అదే ఆ వ్యానము, ఆ యొక్క జీవుడు అనేటువంటి వాడు అది ఏదైతే ఉన్నదో అందుకొరకే మన ప్రాణముల యొక్క కలయికయే ఆ యొక్క జీవుడు, మన ప్రాణముల యొక్క చేరికయే గుర్తు. కాబట్టి ఆ గుర్తుతో వీడు చేసుకున్నటువంటి ఏ పూర్వ పుణ్య ఫల విషయ ఈ యొక్క శరీరం యందు ఆటాడినాడు కదా వీడు, ఆ ఆటలాడినటువంటి ఆ యొక్క కర్మ ఫలము దుష్కర్మ అయితేంది సుకర్మ అయితేంది, వాటితో చేసుకున్నటువంటి యొక్క కర్మాను ఫలాన్ని వాడు మూటగట్టుకొని బయటికి వెళ్తాడు. కాబట్టి అందుకొరకే మన గురువుగారు ఏమన్నాడంటే, దేహంబు నిజమని మోహంబునను జిక్కి మునిగి దేలుచును మూఢమతులు, ఆలు పిల్లల జోచి ఐశ్వర్యమును జోచి ఆనందపడుచుండ్రు యవని జనులు. జలబుద్భదము రీతి చను శరీరంబును కరిభుక్త కౌపిత్త కలిమి జూడ, నరుడు నమ్మినవేవి ఎరయగా తన వెంట తరలి రావనుచును తలపడెప్పుడు. గురుని పదములు నమ్మియు గుర్తు వేడి ఉన్నవారలు అశరీరులెన్న తరమే. చారు తరమూర్తి త్రిభువన చక్రవర్తి కృష్ణ మందిర నిలయ శ్రీ కృష్ణ కృష్ణ. ఇంకొకడేమంటున్నాడంటే, దాచిపెట్టిన విధి తరలి వెంటను రాదు, గోష్టంబు విడనాడి గోవు రాదు, కట్టుకొనిన యాలు కడప దాటియురాదు, వలకాడు వరక బంధుజనులు. దేహంబు క్షితిదాక బూడిదైపోవు తల్లిదండ్రాదులు తరలిరారు, నమ్ముకొనినదెల్ల నగుబాటు పాలవును మేడలు మిద్దలు జోడురావు, కళ్ళ సంసారంబు కలతపాలైపోవు, కర్మ ఫలసారమొక్కటే కదులు మనతో. చారుతరమూర్తి త్రిభువన చక్రవర్తి కృష్ణ మందిర నిలయ శ్రీ కృష్ణ కృష్ణ. కళ్ళ సంసారంబు కలతపాలైపోవు, కర్మ ఫలసారమొక్కటే కదులు మనతో. ఈ కర్మ ఫలసారం అనేటువంటి దానిని ఈ జీవుడు అనేటువంటి వాడు వీడు ఆ మూట కట్టుకొని ఆ యొక్క మరి ఆ మూట కట్టుకొని వాడు ఈ కర్మ ఫలసారం అనేటువంటి దానిని మూట కట్టుకొని వాడు, ఈ ఆగామి కర్మ అనేటువంటి దాన్ని మూట కట్టుకొని వాడు మరి మరణదేహము మన్నగును, ఆ మన్ను నీరవును, నీరే అగ్ని, అగ్నిలో కలిసి అగ్ని ఆ అగ్ని వాయువులో ఆ లయమై మరి వాడు మళ్ళీ ఆకాశములో లయమై ఆకాశము నుండి మరి మహదాంకారమునందు లయమై, మహదాంకారం నుండి మహత్తు యందు లయమై, మహత్తు నుండి అది అవ్యక్త స్థితి అయి. అందుకొరకే శివరామ దీక్షితుల వారు ఏమన్నాడంటే, మరణదేహము మన్నగును, మన్నే నీరగును, నీరే అగ్ని అయి, అగ్నియే వాయువై, వాయువే ఆకాశమై, ఆకాశమే మహాదాంకారమై, మహాదాంకారమే మహత్తై, మహత్తే అచలమై అని అన్నాడు. అచలమై, ఆ అచలమయందు శూన్యమై, శూన్యమే మహాశూన్యమై ఏమీ లేక ఏమీ లేకపోవాలి అన్నాడు దీక్షితుల వారు. అందుకొరకే మన గురుగారు కూడా అదే చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ అవ్యక్త స్థితి అందు నిలుచును, కదలిక లేకపోవును. మరి అయితే ఆ వెళ్ళినటువంటి ఆ జీవి కర్మ ఫలసారముతో వెళ్ళినాడు కదా, ఏ గుర్తులతో అయితే ఇక్కడ వెళ్ళినాడో, ఇక్కడ గుర్తు రూపముతో వెళ్ళినాడో, ఆ గుర్తు రూపముతో వెళ్ళినటువంటి వాడు ఆ యొక్క అవ్యక్త స్థితి అందు, ఆ మహాశూన్యం యందు, ఆ బ్రహ్మం యందు లీనమైనాడు కదా. అతని ఆ లీనమైనటువంటి ఆ కర్మ ఫలసారము యందు వాని యొక్క మళ్ళా ఏ ఉపాధికి పోవాలనేటువంటి దాని యొక్క నిర్మాణం అక్కడనే నిర్మించబడుతుంది. కాబట్టి ఆ రూపాన్ని మళ్ళీ వాడు అక్కడి నుండి మళ్ళీ ఎక్కడి నుంచి రావాలి వాడు అంటే ఇక్కడ నుంచి వెళ్ళినాడు కదా. ఈ గుర్తు రూప స్వరూపంతో వెళ్ళినటువంటి వాడు కర్మయానములో ప్రయాణం చేసి మేఘమండలానికి పోతాడు. మరి అక్కడి నుంచి పితృయానములో ప్రయాణం చేసి చంద్రమండలం చేరుకుంటాడు. మరి చంద్రమండలం నుంచి ఆ నుంచి దేవయానములో ప్రయాణం చేసి వాడు సూర్యమండలం చేరుకుంటాడు. ఆ సూర్యమండలం నుండి ఆ యొక్క అవ్యక్త స్థితి అనేటువంటి దాని నుండి చేరుకొని ఆ యొక్క బ్రహ్మయందు లీనమై మళ్ళీ శిశుమార చక్రమునందు వాడు చేర్చబడి ఆ శిశుమార చక్రము నుండి మరి అక్కడ నుండి మళ్ళీ వాడు సూర్యమండలమునకు, ఆ సూర్యమండలం నుండి మళ్ళీ చంద్రమండలమునకు, మళ్ళీ చంద్రమండలం నుండి మేఘమండలమునకు వచ్చి అక్కడ మరి అక్కడ ఉండి అక్కడి నుంచి వర్షరూపేణ కలిసి ఓషధులయందు చేరి అన్నరూపముగా మారి రుణానుబంధమును అనుసరించి ఆయా రూపములు మళ్ళీ ధరించుచున్నాడు. అందుకొరకే మనకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే, మనకు భగవద్గీతలో కృష్ణుడు కూడా అదే మాట చెప్పినాడు. ఎందుకంటే క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి, పోయినటువంటి వాడు ఏది ఇల్లు వానికి ఎక్కడ అంటే అది ఆవరణము. ఆ ఆవరణానికి పోయినటువంటి వాడు మళ్ళీ ఎక్కడ రావాలి వాడు అంటే క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి, వీడు చేసుకున్నటువంటి ఒక పుణ్యముని బట్టి వాడు ఆ పుణ్యము అయిపోగానే ఎప్పుడైతే వాడు మరి అక్కడికి పోయినాడో వీని దగ్గర ఉన్నటువంటి డబ్బు అంతా అయిపోయింది కాబట్టి అక్కడి నుంచి వాడు ఉండలేడు. తీసుకున్నట్టు కర్మ ఫలం ఏదైతే ఉందో ఫలాలు అయిపోయినాయి కాబట్టి మళ్ళీ అక్కడి నుంచి వాడు ఆ ఫలాను రుణానుబంధముగా వాడు ఏ రూపములకు మళ్ళీ ఏ శరీరాన్ని ధరించాలనో ఆ శరీరం అక్కడ నిర్మింపబడుతుంది. అక్కడి నుంచి నెట్టేస్తే మళ్ళీ ఎక్కడికి రావాలి మళ్ళీ వీడు అంటే మళ్ళీ ఇక్కడికి భూమండలానికి మర్త్యలోకానికి అనేటువంటి ఈ పృథ్వీ మీదకి వచ్చి మళ్ళీ ఉపాధిలోనికి రావలసిందే.
కాబట్టి రుణానుబంధముగా అనుసరించి ఆయా రూపములను మళ్ళీ ధరించవలసిందే. ఎందుకంటే ఈ గుర్తు రూపమైనటువంటి శరీరముతో మళ్ళీ పోతున్నాడు వస్తున్నాడు. గుర్తు రూపమైనటువంటి గుర్తెరిగే శరీరము ఇది వస్తుంది పోతుంది. ఎంతవరకు వస్తుంది అంటే ఇది ఎన్నో జన్మల నుండి వస్తుంది పోతుంది. కాబట్టి ఆ జన్మల నుండి వీడు విముక్తి అవుతున్నాడా అంటే విముక్తి కావడము లేదు. మరి ఎప్పుడు విముక్తి అంటే ఇప్పుడు ఇది సద్యోముక్తి. ఇప్పుడు ఈ శరీరము ఉండగానే మరి అచల పరిపూర్ణ గురు దర్శనమైంది కదా, అలాంటి అచల గురు మూర్తి దర్శనమైనటువంటి ఆ యొక్క గురు పాత్రుడ గురునకు ఆ అచల కరుణకు పాత్రుడైనటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే ఆ గుర్తు లేని స్థితి యందు వారు కదలని అచల స్థితిలో నుండి శూన్యమై ఆ శూన్యమే మహాశూన్యమై అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ యొక్క కరుణ, గురుమూర్తి కరుణచే ఆ అచల స్థితి ఉంది కదా, అవ్యక్త స్థితి అనేటువంటిది, ఆ అవ్యక్త స్థితి అందు అది మరి అక్కడి నుంచి మళ్ళీ రావాలి తప్ప రావాలి కదా. మరి అక్కడి నుంచి వాడు ఆ గుర్తు రూపంతో ఉన్నటువంటి ఆ స్థితి ఏదైతే ఉందో మళ్ళీ అలాంటి స్థితి అది శూన్యమై మహాశూన్యమై, ఆ మహాశూన్యమై ఏమీ లేక ఏమీ కాక ఇక్కడనే లేకపోవాలి, అక్కడ కాదు. ఇక్కడ ఈ గుర్తు శరీరంతో ఉన్నటువంటి వాడు ఇక్కడనే ఈ గుర్తు ఈ శరీరము రెండు అంటే దీపము ఉండగానే ఇల్లు చక్క చేసుకున్నట్లు ఈ శరీరముతో ఉండగానే గుర్తిరిగే శరీరం అనేటువంటిది శరీరములో ఉండగానే గురువు అచల ఋషి కరుణకు పాత్రుడైనటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే ఈ గుర్తు రహిత స్థితిలో ఉంటాడు, గుర్తు లేని స్థితిలో ఉంటాడు. అన్నప్పుడు ఈ ప్రాణములు అనేటువంటివి రెండు ఈ గుర్తెరిగే రెండు గుర్తుతో పోతున్నాయి కదా, మనోరూప సంకల్పంతో పోయి మళ్ళీ వస్తున్నాయి కదా. కాబట్టి మనోరూప గుర్తులు అనేటువంటివి ఇక్కడ గురుమూర్తి కరుణకు పాత్రుడై మరి గురుపాద పద్మములకు అతడు అర్పించుకున్నాడు కాబట్టి తాను లేని స్థితిలో ఉంటాడు, ఎరక లేని స్థితిలో. కాబట్టి ఆ ఎరకలేని స్థితిలో ఉండేటువంటి వానికి ఏం గుర్తుంటుంది? ఏమి గుర్తుండి. కాబట్టి నిర్విషయ అంతఃకరణ, ఆ జ్ఞానం అనేటువంటిది, ఆ వ్యానం అనేటువంటిది, ఆ జ్ఞానం అనేటువంటిది, ఆ చక్షు అనేటువంటిది, ఆ రసేంద్రియం అనేటువంటిది, మరి ఇక్కడ గుదేంద్రియం అనేటువంటిది దానితోని కలవడం లేదు, విడిపోతాయి ఇక్కడనే. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటిది ఎక్కడంతైతే ప్రాణమైతే ఉందో ఆ ప్రాణము మరి ఎట్లా పోతుంది, దాంతో జత కూడిపోతాయి అంటే దాంతో జత కూడితే మళ్ళీ వస్తుంది ఇది. కాబట్టి ఆ జత అనేటువంటిది ఇక్కడనే ఇతడు ఆ గురుమూర్తి అనుగ్రహంతో విడగొట్టుకుంటున్నాడు కాబట్టి అవి కలవడం లేదు. అవి కలవకపోవడమే జన్మదేవుడు అన్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. అందుకొరకే అన్నము సూక్ష్మాంశము మనసెన్నగా నీరంబు ఈ రెండెన్నడు కలయవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న కలుసిటే ఎరుక. ఈ రెండు ఎన్నడు కలయవో, ఆ కలయకపోవడం అనేటువంటిదే గుర్తు లేకపోయే స్థితి. ఆ గుర్తు ఎట్లా లేకపోతుందంటే గురు అనుగ్రహము, గురు కృపకు పాత్రుడైనటువంటి వాడు, ఆ అచల ఋషి కరుణకు పాత్రుడైనటువంటి వానికి ఆ గుర్తు అనేటువంటివి కదలకు, అవి కలవయి. కాబట్టి మనస్సు మనోప్రాణములు రెండు కలవకనే ఆ ప్రాణం అనేటువంటిది శరీరం నుండి పోతుంది. కాబట్టి మనోగుర్తు ఇక్కడనే రహితమవుతుంది. కాబట్టి ఆ యొక్క ప్రాణము దాని అందు గుర్తు లేదు కాబట్టి అది మళ్ళీ వచ్చటానికి వీలు లేదు. కాబట్టి జనన మరణం అనేటువంటి భ్రాంతి ఒక అచల ఋషి కరుణకు పాత్రైనటువంటి వానికి మాత్రమే ఈ జనన మరణం అనేటువంటి భ్రాంతి లేకుండా పోతుంది అనేటువంటి భావాన్ని మనకు ఈ లయ పంచీకరణ ద్వారా మనకు గురుమూర్తి తెలియజేసినాడు. తెలియజేసినటువంటి మద్గురు వర్యులు శ్రీ అమలానంద పాటల పండనాథ్ ప్రభు సార్వభౌములకు సాష్టాంగ తనుమన ధనములు గురునకు వినయంబుగ దారబోసి వేట్క గురునిచే అనువైన బోధపడిసిన గణమతి మంతునకు సాటి గలదా ఈ భువిని అన్నట్లు అట్లా త్రికరణములు అనేటువంటివి మూడిటిని ఎవరు ఆ గురుపాద పద్మములకు గురుదక్షిణగా సమర్పించుకుంటున్నారో వారికి జనన మరణం అనేటువంటిది భ్రాంతి లేకపోతుందని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.